మనం ఉద్యమ కాలంలో నీళ్లు, నిధులు, నియామకాలు అని మాట్లాడినాం. నీళ్లు, నిధులు, నియామకాలు. కేసీఆర్ నాయకత్వంలో నీళ్ల విషయంలో ఇంటింటికి మంచినీళ్ళు తెచ్చుకున్నాం. నీళ్ల విషయంలో గోదావరిలో, కృష్ణలో ఇటు కాళేశ్వరం కట్టుకున్నాం, వంద శాతం పూర్తయింది. అటు పాలమూరు రంగారెడ్డి తొంభై శాతం పూర్తయింది. దగ్గర దగ్గర న్యాయం చేసే ప్రయత్నం చేసినాం. వ్యవసాయ విస్తరణ జరిగి భారతదేశంలో ఇవాళ పంజాబ్ను, హర్యానాను తలదన్ని మన తెలంగాణ వరి వండి చుట్ల, బియ్యం వండి చుట్ల నెంబర్ వన్ అయిందంటే అగో నీళ్ల విషయంలో జరిగిన న్యాయమే దానికి కారణం. నిధుల విషయానికి వస్తే కేసీఆర్ గారు ఎన్నడో చెప్పిండ్రు, మన తెలంగాణ మనకైతే, మన సంపద మనకైతే భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రం అవుతామని కేసీఆర్ గారు అప్పుడే చెప్పిండు. చెప్పినట్టే పదేళ్లల్లా తలసరి ఆదాయంలో, పర్ క్యాపిటల్ ఇన్కంలో భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణను కూర్చోబెట్టిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు అనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నా. నిధులు నిధులు అద్భుతంగా తెలంగాణలోని పేదలకు పంచిండు కేసీఆర్. సంపద సృష్టించాలే, పేదలకు పంచాలి అన్నది కేసీఆర్ నినాదం. అందుకే దోసో రూపాయ పెన్షన్ దో హజార్, రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసిండు. ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలు ఇచ్చిండు. ఒక లక్ష కోట్లు, ఒకటి కాదు రెండు కాదు, లక్ష కోట్ల రూపాయలు డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో వేసిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి భారతదేశంలో కేసీఆర్. రైతు బంధు, ఒక్క రైతు బంధు అనే పథకంతోని డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో. మీరు ఎవ్వనికి దరఖాస్తు పెట్టుడు లేదు, దండం పెట్టుడు లేదు, దఫ్తర్ చుట్టూ తిరుగుడు లేదు, సీదా మీ ఖాతాలకు వచ్చి డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఒక రైతు బంధు ద్వారా వచ్చినాయి. ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ ద్వారా వచ్చినాయి. మొత్తం లక్ష కోట్లు ఒక్క రైతులకే, డెబ్బై లక్షల మంది రైతులకు పదేళ్లలో ఇచ్చిన నాయకుడు కేసీఆర్. ఓ నిధులు సంపద పెంచిండు, పేదలకు పంచిండు. నియామకాలు రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలు ప్రభుత్వ కొలువులు ఇచ్చిండు. ఇరవై నాలుగు లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో సృష్టించిండు కేసీఆర్. నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ మూడిట్లో కేసీఆర్ గారు సంపూర్ణంగా న్యాయం చేసిండు. మరి వీళ్ళేం చేస్తాను? నీళ్ళేమో పాతాళం పోయినాయి, మొత్తం బోర్లు ఎత్తగో ఎత్తిపోతున్నాయి, నీళ్లు పాతాళానికి పోయినాయి. కేసీఆర్ మీద కోపంతో కాళేశ్వరాన్ని ఎండబెడితే ఇవాళ పొలాలు ఎండిపోతున్నాయని రైతులు ఏడ్చే పరిస్థితి జనగామలో, సిరిసిల్లలో, సిద్దిపేటలో, ఎన్నో జిల్లాల్లో ఇలా రైతులు పొలాలు ఎండిపోతున్నాయని ఏడుస్తున్నారు. తుంగతుర్తిలో, కోదాడలో, సూర్యాపేటలో అక్కడ కూడా ఏడుస్తా ఉన్నారు, టెయిల్ ఎండ్ గ్రామాలకు నీళ్లు వస్తలేవని. నీళ్ళేమో పాతాళానికి పోయినాయి, నిధులేమో ఢిల్లీకి పోతున్నాయి. టకీ టకీమని మీకు పడతలేవు, కానీ ఢిల్లీలో రాహుల్ గాంధీ ఖాతా మాత్రం మోగుతున్నది. టకీ టకీ మన అక్కడ వేల కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారి కుర్సీని కాపాడుకునేందుకు పైసలు మాత్రం, మూటలు మాత్రం ఢిల్లీకి టంచంగా ముడుతున్నాయి. ఇక మూడోది నియామకాలు ఎప్పుడో గాలికి పోయినాయి.
జాబ్ క్యాలెండర్ అన్నాడు, దో లాక్ ఉద్యోగాలు అన్నాడు. రేవంత్ రెడ్డి చెప్తే నమ్ముతలేరని రాహుల్ గాంధీని పట్టుకొచ్చిండ్రు, అశోక్ నగర్ చౌరస్తాలో కూర్చోబెట్టిండ్రు, ఛాయ్ తాగిపించిండ్రు, బావర్చిలో బిర్యానీ తినిపించిండ్రు. ఛాయ్ తాక్కుంటే రాహుల్ గాంధీ గారు చెప్పిండు, రెండు ఉద్యోగాలు ఊడగొట్టుర్రి మీరు, కేసీఆర్ ఉద్యోగం కేటీఆర్ ఉద్యోగం ఊడగొట్టుర్రి, ఊడగొడితే మీకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు మొదటి సంవత్సరం. వచ్చినాయా మరి రెండు లక్షల ఉద్యోగాలు? ఆరు వేల ఉద్యోగాలు కూడా ఇయ్యలే. అంటే కాంగ్రెస్ ఎంత ధోకబాజీ పార్టీ చెప్పేటందుకు, ఎంత దగుల్బాజీ నాయకత్వం కాంగ్రెస్ పార్టీకి చెప్పేటందుకే ఇదంతా మీకు చెప్తా ఉన్నా.